హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. మీకు ఈరోజు నేను ఒక అందమైన టెర్రస్ గార్డెన్ చూపించబోతున్నాను. మరైతే ఎక్కడదా ఈ గార్డెను, ఏ ఊరు, ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. రోజు మా గార్డెనే చూపిస్తూ ఉంటే మీకు బోర్ కొడుతుంది కదా, అందుకని కాస్త వెరైటీగా ఉంటుందని ఈ గార్డెన్ మొత్తం మీకు చూపించాలనుకున్నాను. మరి ఎక్కడో కాదండోయ్, మొన్న నేను ఊరెళ్ళినప్పుడు మా చిన్న మేనత్త వాళ్ళ పెద్ద కొడుకింటికి వెళ్ళాను. అయితే వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇకపోతే పైన మేడ మీద చాలా ప్లేస్ ఉన్నప్పటికీ వాళ్ళు చక్కగా అందంగా కాసేపు రిలాక్స్ అవ్వడానికి ఉండేలాగా మంచి చిన్న టెర్రస్ గార్డెన్ రెడీ చేసుకున్నారు. చూడటానికైతే భలే ముద్దుగా ఉంటుంది. అలాగే ఈ ఫ్లవర్ చూసారా, చిన్నగా ఇంత బుడ్డగా ఉన్న అందం మాత్రం చాలా బాగుంది. మరి మిగతావన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ గార్డెన్ అంతా రకరకాలైన మొక్కలతో చక్కగా నీట్గా చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. ఈ నిమ్మ చెట్టు అయితే చూడటానికి చాలా చిన్నగా ఉందండి. అస్సలు ఒక్క నిమ్మ ఆకు కూడా లేదు దీనికి. చూసారా, ఎక్కడో ఒకటి కనిపిస్తుంది ఆకు అంతే. కొన్ని దిక్కలైతే కాయలు తప్ప ఆకులైతే లేవు. చాలా బాగుంది. విత్తనం మంచిదైతే మొక్క చాలా బాగా పెరుగుతుందని అంటూ ఉంటారు. అలాగే వీళ్ళు వేసిన విత్తనం చాలా మంచిదై ఉంటుంది, అందుకనే చాలా బాగా వచ్చాయి కాయలు. ఇకపోతే చూసారా, ఈ గార్డెన్ మధ్యలో చక్కటి అందమైన బుద్ధుడి విగ్రహం పెట్టుకున్నారు. ఎందుకో తెలుసా? బుద్ధుడు ఎక్కడున్నా ఆ చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుందంట. మరైతే వీళ్ళ గార్డెన్లో కాసేపు కూర్చుంటే కూర్చున్న వాళ్ళ మనసు కూడా ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళు బుద్ధుడిని పెట్టుకున్నారు. ఇది చూసారండి, చాలా బాగుంది రౌండ్గా ఈ మొక్క. కానీ బలం ఎక్కువైపోయి మొక్కకి ఆ కుండీ మొత్తం పగిలిపోయింది. ఇదిగో ఇదంతా కూడా వాళ్ళు పెట్టుకున్న రకరకాలైన మొక్కలండి. మరి ఇలాంటివి చేయాలంటే వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఇద్దరికీ కూడా చాలా ఓపిక ఉండాలి, అలాగే ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. అయితే వీళ్ళ ఇంట్లో ఉన్న వీళ్ళు ఖాళీ అనుకుంటున్నారా? కాదండోయ్, ఇద్దరు కూడా బయటకు వెళ్ళి వర్క్ చేస్తారు. అయినప్పటికీ చాలా నీట్గా పెంచుకున్నారు. మరి ఇదంతా కూడా మీకు నచ్చిందనుకుంటా. నచ్చితే లైక్ చేయండి.